పెద్దపల్లి పట్టణం తెనువాడలో ఆదివారం జరిగిన పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవంలో చోటు చేసుకున్న ఓ దురదృష్టకర సంఘటనపై పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడుగడ్డం వంశీకృష్ణ తీవ్ర విచారం వ్యక్తం చేశారు ఈ ఘటనపై సోమవారం తక్షణమే స్పందించిన ఎంపీ వంశీకృష్ణ బాధితుడు గంగుల సంతోష్ కుటుంబ సభ్యులను పట్టణంలోని వారి నివాసంలో స్వయంగా కలిసి పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు ఘటన జరిగిన తీరును దాని పర్యవసానాలను బాధితుడి కుటుంబ సభ్యులు ఎంపీ వంశీకృష్ణకు వివరించారు బోనాల మహోత్సవం వంటి పవిత్రమైన వాతావరణంలో ఇలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోవడం పట్ల వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు వారి వివరాలను ఓపికగా విన్న ఎంపీ వంశీకృష్ణ ఈ సంఘటనపై తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని తాను పోలీస్ కమిషనర్తో మాట్లాడతానని హామీ ఇచ్చారు బాధితులకు న్యాయం జరిగేలా చట్టపరమైన చర్యలకు సంబంధిత అధికారులను సంప్రదించి చర్చిస్తానని ఆయన స్పష్టం చేశారు అంతేకాకుండా ప్రస్తుత పరిస్థితిని చక్కదిద్దడానికి ఇరుపక్షాల మధ్య సామరస్యాన్ని నెలకొల్పడానికి స్థానిక శాసనసభ్యుడు విజయ రమణారావుతో మాట్లాడి ఓ సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఎంపీ వంశీ కృష్ణ వెల్లడించారు ఈ సమావేశం ద్వారా ఇరువర్గాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను తగ్గించి శాంతియుత పరిష్కారాన్ని కనుగొనడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన తెలిపారు పార్టీ పరంగా తాము అంతా ఐక్యంగా ఉంటామని స్పష్టం చేస్తూ ఇరుపక్షాల కార్యకర్తలు సంయమనం పాటించాలని దాడులకు పాల్పడకుండా సమన్వయం వహించాలని ఎంపీ వంశీకృష్ణ సూచించారు ఇలాంటి ఘటనలు ప్రజా జీవనంపై శాంతి భద్రతలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని ఆయన గుర్తు చేశారు పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవం వంటి పండుగలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాల్సినవని అవాంఛనీయ ఘటనలకు తావు ఇవ్వరాదని ఎంపీ వంశీకృష్ణ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు ఈ ఘటనపై త్వరలోనే తగిన చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేకూరుస్తామని ఆయన తీవ్రంగా గాయపడ్డ సంతు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని ఈరోజు కలవడం జరిగింది ఒక పండుగ నాడు ఇట్లాంటి ఘటన జరగడము చాలా బాధాకరం ఇదైతే ఏదైతే న్యూస్ బయటకు వస్తుందో గ్రూప్లది ఇది అది అని చెప్పేసి ఇది మంచిది కాదు అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా చాలా బాధతో ఉన్నారు మహిళల మీద కూడా చేయి చేసుకున్నారు మరి పడ్డాయి చాలా దూరంగా కొట్టినారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఈ ఇష్యూని నేను సిపి గారితో కూడా మాట్లాడుతాను దీని మీద చర్యలు తీసుకోవాలా ఏది కరెక్టో చూసి ఏది కరెక్ట్ చూసి ఏంది ఏం జరుగుతుంది ఇక్కడ అని డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఇట్లా ఇట్లా మరి ఇట్లా సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను వారితో మాట్లాడతాను మరి విధంగా విజన్న గారికి కూడా నేను మాట్లాడుతున్నాను నిన్న కూడా మాట్లాడినాను మా అందరి మధ్యలో సిచువేషన్స్ మంచిగా ఉంటాయి కానీ ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పి వారికి కూడా ఇద్దరు ఇద్దరు పార్టీస్ ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుందని చెప్పి థ్యాంక్ యూ